ఒక్కరోజు ప్రార్థన చేస్తావు అలసిపోతావు, ఒక్క నెల ప్రార్థన చేస్తావు అలసిపోతావు, ఒక సంవత్సరం ప్రార్థన చేస్తావు ఒక విషయం కోసం అలసిపోతావు. కానీ మానక ప్రార్థన చేశారు. ఆ తల్లి ప్రార్థన విన్న దేవుడు అగస్టీన్ని మార్చేశాడు. హల్లెలూయా. పరిశుద్ధుడైన అగస్టీన్గా మారాడు. ప్రార్థనలో పెనుగులాటం, పోరాటం నీ జీవితంలో రావాలి. నీ ప్రార్థనలో, నీ పెనుగులాటలో ఒక్క ఆత్మైనా ప్రభు దగ్గరికి నువ్వు నడిపించగలగాలి. ఇదిగో అగస్టీన్ అన్నాడు కదా, నా తల్లి కన్నీటి ప్రవాహంలో నేను కొట్టుకొచ్చాను. ప్రియ తల్లులారా, ప్రియ సహోదరి సహోదరులారా, నీ ప్రార్థనలో, నీ కన్నీటి ప్రార్థనలో నీ నీ భర్త కొట్టుకు రావాలి, నీ పిల్లలు కొట్టుకు రావాలి, నీ భార్య నీ ప్రార్థన ద్వారా సహోదరుడా నీ భార్య దేవుని దగ్గర రావాలి, నీ కుటుంబంలో మారు మనసు లేనివారు ప్రభు దగ్గర ప్రార్థనలో పెనుగులాడాలి. ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూసాం, యాకోబు పోరాడాడు. అయితే ఒక భక్తుని యొక్క జీవితాన్ని మీ ముందు పెట్టాలను.